శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ, అమ్మవారి కళ్యాణం అత్యంత వైభవంగా సాగింది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయమైన బోనాల సమర్పణకు ఆదివారము అంకురార్పణ చేశారు. విగ్రహ ప్రతిష్ఠ తర్వాత అమ్మ సమర్పించే తొలి బోనాల వేడుకల సందర్భంగా అంబరాన్ని అంటాయి సంబరాలు. ఇందిరానగర్ కాలనీ వాసులంతా ఐక్యమత్యంగా డప్పు దరువులకు చిందేస్తూ, శివశక్తుల పూనకాలు ఊగంగా, పోతురాజులు కొరడా జులిపించంగా, ఒగ్గు పూజారుల ఆట పాటల నడుమ ఆనందోత్సాహాలతో చిందేస్తూ అమ్మకు బోనం సమర్పించేందుకు తరలివచ్చిన దృశ్యం వర్ణనాతీతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని ఇందిరానగర్ కాలనీలో నెలకొన్న శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు 5 రోజులుగా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. విగ్రహ ప్రతిష్ఠ, అమ్మవారి కళ్యాణం అనంతరం అమ్మవారికి ఆనవాయితీగా సమర్పించే బోనాల మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ఠ తర్వాత అమ్మవారికి సమర్పించే తొలి బోనాల సందర్భంగా అశేష సంఖ్యలో భక్తులు విచ్చేసి ప్రత్యేక పూజలు గావించారు. ఎల్లమ్మ దేవతకు శక్తి కొలది పూజించి ఇంటింటి నుండి బోనంను సమర్పించేందుకు సిద్ధమయ్యారు. బోనం అంటే తెలుగులో భోజనం అని అర్థం. ఇది మాతృదేవికి నైవేద్యం సమర్పించడం. ఈ యొక్క బోనాలను మట్టి కుండలో లేదా ఇత్తడి, రాగి పాత్రలలో వండుతారు. బోనాలకు పసుపు, కుంకుమతో అందంగా అలంకరించి పూలు, వేపాకులతో మాల కట్టి అందంగా ముస్తాబు చేస్తారు. ఈ అలంకారాలు కల ఉట్టిపడేలా ఉంటాయి. బోనంపై దీపంను పెడతారు. బోనాలను సమర్పించే వేళ గ్రామ దేవతలకు జంతు బలులు సైతం ఇస్తారు.
మహిళలు బోనం నెత్తిన ఎత్తుకొని మేళ తాళాలతో డప్పు చప్పుల మధ్య దేవాలయం వద్దకు తీసుకువెళ్లి సమర్పించారు. డప్పు చప్పుల మధ్య పోతురాజుల ఆటలు, శివశక్తుల పూనకాలు, గ్రామస్తుల చిందుల మధ్య అత్యంత కమనీయంగా బోనాల ఊరేగింపు సాగింది. ఇందిరానగర్ కాలనీ మొదటి రోడ్డు నుండి ఒక్కొక్కరు బోనాలు ఎత్తుకొని వస్తూ అందరూ కలిసి ఒకేసారి ఐక్యమత్యంగా అమ్మకు బోనాన్ని ఊరేగింపుగా సమర్పించేందుకు తరలివచ్చారు. ఒగ్గు పూజారుల పాటలతో ప్రాంగణం అంతా భక్తి పారవశ్యంతో మునిగిపోయింది. తమ కాలనీలో కొలువైన రేణుకా ఎల్లమ్మకు తొలి బోనం సమర్పించేందుకు పిల్లా పాపలతో బంధు బలగంతో పండగ వాతావరణంగా సంబరంగా తరలివచ్చారు కాలనీ వాసులు. అమ్మవారికి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి తెచ్చిన బోనాలలోని నైవేద్యాన్ని సమర్పించి కొబ్బరికాయ కొట్టి కళ్ళు శాఖ బెల్లం శాఖ పోసి పిల్లా పాపల చల్లగా చూడు తల్లి అంటూ ప్రాణమిల్లారు. జాతర మహోత్సవం సందర్భంగా దేవాలయంలోని అమ్మను మొక్కేందుకు వేలాది మంది తరలివచ్చారు. ప్రజా ప్రతినిధులు విచ్చేసి ప్రత్యేక పూజలు చేశారు. విచ్చేసిన అతిరథ మహారథులకు, అతిథులకు సాదరంగా ఆహ్వానించి సన్మానించారు ఆలయ కమిటీ సభ్యులు. ఇందిరానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యుల సహకారంతో కని విని ఎరగని రీతిలో బోనాల మహోత్సవ సంబరాలు అంబరాన్ని అంటాయి. విచ్చేసిన భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బోనాల సందర్భంగా భక్తులకు చికెన్, మటన్తో విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొన్నారు.
ఆమన్గూడ, బండ్లగూడ, ఇందిరానగర్ కాలనీవాసులకు తెలియజేయనిది ఏమనగా, ఈ రోజు మన విగ్రహాన్ని గుడి నిర్మించుకొని ఈ ఉత్సవాలలో ఇవాళ చివరి రోజైన ఆదివారం నాడు బోనాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క బోనాలు కూడా మన యొక్క కాలనీ అధ్యక్షులైన
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.